ప్రియ నేస్తాలు, రోజా తెలుగు డైరీస్కి స్వాగతమండి. ఈరోజు చెడు ఆలోచనల ప్రభావం అనే చక్కని కథ విందామండి. ఒక మంత్రిగారు పని మీద ఒక గ్రామం మీదుగా వెళుతున్నారు. అతనికి దాహంగా ఉండి దగ్గరలోనే ఉన్న పొలంలోకి వెళ్ళాడు. మంత్రిగారికి రైతు తన చెరుకు తోట నుండి తాజా చెరుకు రసాన్ని తీసి ఇచ్చాడు. తీయని చెరుకు రసం తాగిన తరువాత మంత్రిగారి కళ్ళు చెరుకు తోటపై పడ్డాయి. ఏపుగా పెరిగిన ఈ పంట నుండి అదనంగా ఎంత పన్ను వసూలు చేయవచ్చునో మనసులోనే లెక్కలు వేసుకున్నాడు. మంత్రి ఇంకొంచెం చెరుకు రసం తీసుకురమ్మన్నాడు. ఈసారి తెచ్చి ఇచ్చిన చెరుకు రసం అంత తియ్యగా లేదు. మంత్రి ఆశ్చర్యంతో తన సందేహాన్ని వెలిబుచ్చాడు. మీ మనసులో అసూయ ప్రవేశించిన వెంటనే చెరుకు రసం తన తియ్యదనాన్ని కోల్పోయింది ప్రభూ అని రైతు సమాధానమిచ్చాడు. తన తప్పు తెలుసుకున్నాడు మంత్రి. ఈ కథలోని నీతి ఏమిటంటే, చెడు ఆలోచనలు పరిసరాలని కలుషితం చేస్తాయి. ప్రియనేస్తాలు, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇట్లు మీ రోజారమణి. ధన్యవాదాలు.